హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి ఎక్కువ సంఖ్యలో అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే పెద్ద రేట్లు ఏం పోలేదు, ఈరోజు నిలకడగానే కొనసాగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజైతే మార్కెట్కి మొత్తం వెయ్యి యాభై టన్నులు కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఏడు వేల రూపాయల నుంచి మొదలైంది. ఇక మధ్యస్థ ధర వచ్చేసి ఈరోజు పన్నెండు వేల ఐదు వందలు అయితే పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందల వరకు ఎక్కువ శాతం లాట్లు అయితే సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు వేల ఐదు ఐదు వందలు అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. Thank you for watching. జై హింద్.